Hello guys, welcome back to my channel. Yeah, it's me Shannu, నేను మీ షన్నుని. సో ఇప్పుడైతే టైం 8:30 అవుతుంది చూడండి, నైట్ టైం. సో ఈ నైట్ టైం అయితే మనం biryani తినడానికి నా ఫేవరెట్ రెస్టారెంట్కి వెళ్ళబోతున్నాం, వచ్చి చూసేయండి.
మనమైతే రెస్టారెంట్కి స్టార్ట్ అయిపోయాము బండి తీసుకొని. మీరు కూడా బయటికి వెళ్ళే ప్రతిసారి అయితే హెల్మెట్ అయితే కన్ఫర్మ్గా వాడండి. మీ ఫ్రెండ్స్కి కూడా అందరినీ వాడమని చెప్పండి. ఏంటో ఈ గతుకుల రోడ్లు, ఈ రోడ్లు బండి వెళ్ళాలంటే భయం వేస్తుంది, బండి కన్నా అయిద్దేమని చెప్పి. అసలు యాక్చువల్గా అయితే అరుణాచల్ బ్రిడ్జ్ ఎక్కి అయితే వెళ్ళిపోవచ్చు మనం అయితే. కానీ బ్రిడ్జ్ అయితే మనకు కొన్ని డేస్ బ్యాక్ అయితే కూల్ చేశారు, అది మళ్ళీ కట్టాలని చెప్పి. అది ఎన్ని సంవత్సరాలు కడతారో, ఎప్పుడు పూర్తి అయిద్దో అర్థం కావట్లేదు. అప్పుడు ఈ సందులు గొంతులో పడి వెళ్తారేమో. ఫ్రెండ్స్, మీరు ఎంతమంది గుంటూరు నుంచి వీడియో చూస్తున్నారో, ఎంతమంది ఈ ప్లేస్ తెలుసు కామెంట్ చేయండి. సో ఫైనల్గా మనమైతే మన రెస్టారెంట్ లైన్లోకి వచ్చేసాం, అరుణాలపేట 4th line. ఇక్కడ వచ్చే దారిలో రోజ్ కెఫే అనే ఒక రెస్టారెంట్ కనపడింది. దానికి కూడా ఎప్పటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాను నేను. సో ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరికైనా అక్కడికి వెళ్ళి రివ్యూ ఇవ్వాలి, అక్కడికి వెళ్ళి బ్లాగ్ తీయాలని కోరుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి బ్లాగ్ తీసాను కన్ఫామ్గా. నేను అక్కడ ఫుడ్ అయితే ఎలా ఉందో టేస్ట్ చేసి మీకు అయితే రివ్యూ ఇస్తాను కన్ఫామ్గా. మనం వెళ్ళే దానికి ఏదో ఒక పార్క్ కనిపించింది. ఈ పార్క్ మీరు ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. ఈ పార్క్కి ఒక 3 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాను. అప్పుడు వెళ్ళాను సాయంత్రం పూట, కానీ ఇలాగైతే అంతగా ఏం అనిపించలేదు, ఏదో మామూలుగానే ఉంది. అదే రోడ్డు కొంచెం ముందుకు వస్తే డామినోస్ పిజ్జా అయితే నాకు కనిపించింది. అసలు ఏంటో ఈ లైన్లో మొత్తం రెస్టారెంట్లు ఉన్నాయి. Domino's pizza, Rose cafe, Iceberg, pizza world మొత్తం అయితే ఈ లైన్లో ఉండిపోయినాయి. ఇది కూడా చెప్పాను మీకు ఆల్రెడీ. ఇది కూడా ఐస్బర్గ్ కొంచెం ముందుకు రాగానే పక్కనే కనిపించింది. మీకు నా favourite restaurant biryani అంటున్నాను కదా, అది ఏంటో కాదండి, వచ్చేసాం. ఇదిగోండి pizza world.
So friends, మనమైతే పిజ్జాలకు వచ్చేసాం. ఆ దిప్పు కెమెరామెన్ కోరుకుంది కెమెరా తిప్పు. సో ఇదే నా favourite restaurant. SP chicken biryani అయితే చాలా ఇష్టం నాకు. సో అలాగే తినేసి రివ్యూ ఇద్దాం పాండి. సో ఫ్రెండ్స్, ఫైనల్ మనం వచ్చేసాం. ఆర్డర్ అయితే చెప్దాం, చెప్పేసి ఫుడ్ లాగించేద్దాం. సో ఇక్కడైతే మెనూ కార్డ్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్ తెచ్చిపెట్టారు. మెనూ కార్డు ఉంది కానీ మనం చూడక్కర్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు తింటాం కాబట్టి నాకు పేరు ప్రైస్ మొత్తం తెలుసు. 350 rupees SP chicken biryani super ఉండిద్ది, వచ్చి ట్రై చేయండి. తొందర రాష్ట్ర తినాలని చెప్పి తెచ్చి ప్లేట్ పెడితే ప్లేట్ లాక్తూ ఉంటుంది, అసలు అది పెట్టి వెళ్ళిపోయాడు సైలెంట్గా. నేను వచ్చిన ఫుడ్ చెప్పాం, వచ్చా ఆగాలిగా.
చూస్తూ ఉంటాక మన ఆర్డర్ అయితే మన దగ్గర అయితే వచ్చేసింది. ఎప్పుడెప్పుడు తిందాం ఎప్పుడెప్పుడు తిందాం ఎదురు చూస్తాం, ఎదురు పెట్టుకొని కూడా నేను నోరైతే ఊరిపోతుంది.
చూపించు. సో ఫ్రెండ్స్, నాకు ఇష్టమైన ఎస్పీ చికెన్ బిర్యానీ చూస్తాను, తినాలని తినాలని నోరు పడుతుంది. సో మొత్తం ఇప్పించేసాం. ఇప్పుడు తినేసుకుని లాస్ట్ రివ్యూ ఇస్తాను ఇంకెట్లా ఉందో.
బిర్యానీ మొత్తం ఏమో కానీ స్టార్టింగ్ ముద్ద లాస్ట్ ముద్ద అయితే పిచ్చికి ఇచ్చిద్ది. స్టార్టింగ్ ముద్ద తినేసి టేస్ట్ చేయాలని చెప్తాను. అంటే రైస్ తింటా ఫస్ట్. రైస్ కర్రీలాగా ఉంటే రైస్ సూపర్ ఉంది. ఇప్పుడు కర్రీ పీస్ తిందాము. ఇదిగోండి పీసు వేడి వేడి కాలుతున్నాయి కానీ ఆగలేక తింటున్నాను. బా పీస్ పండు కింద పడి నవ్వుతుంటే మామూలు కిరాకుంది అసలు. గుంటూరులో ఉంటే కన్ఫర్మ్ ట్రై చేయొచ్చు ఇక్కడికి. మనమైతే సగం ట్రై కంప్లీట్ చేసాం. నేను ప్రీవియస్ వీడియో పెట్టాను షార్ట్, దానిలో అయితే ఇక్కడికి వస్తున్నాను. ఫుల్ ఆకలేసారు పని చేసి, ఫ్రెండ్ వాళ్ళు పని చేసేసి ఆకలేసింది పక్కకు తిన్నాను. వచ్చేసి కరెక్ట్ అమ్ముల అది చూపిస్తున్నారా, ఆ బోర్డు చెట్టు మీద దాని కింద అయితే ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద కూర్చుని తిన్నాము నేను మా ఫ్రెండ్. అదే వ్లాగ్ పెట్టాను. సో ఇవాళ అయితే ఎందుకు అనిపిస్తుంది అంటే, ఇందాక ఇంట్లో ఉంటే మెసేజ్ వచ్చింది వాట్సాప్ లో. మా ఫ్రెండ్ లక్కీ నాకు అబ్బాయి ఉంటాడు మా ఇంటి దగ్గర. ఆ అబ్బాయి నేను లాస్ట్ వీడియో పెట్టా పిజ్జా వాళ్ళకి వచ్చి తిని, ఆ వీడియో యూజ్ చేసి షన్ను నువ్వు పంపించాను రిఫర్ చేసాను తినడానికి వచ్చా షన్ను అంటే బాగుందని చాలా బాగుందని పెట్టాడు వాడు కూడా. సో ఆ ప్లేట్ చూడంగానే ఫోటో మీ పక్కన మెన్షన్ చేస్తాను చూడండి. ఆ ప్లేట్ చూడంగానే నాకైతే నోరు ఊరిపోయింది. అదే టైం దగ్గర కొంత అమౌంట్ ఉంది. ఇంట్లో వాళ్ళైతే ఇంకో 200 ఎక్స్ట్రా వేశారు. సో ఇంక మనం ఆక తినని వచ్చేసాం. వస్తారండి, నేనైతే ఇన్ని రోజు పెట్టదంట ప్రశాంతంగా, నాకైతే బోర్ ఎక్కడ కూడా కొట్టదు, అంత బాగుంది. రైస్ కర్రీ అయితే అసలు కర్రీ అయితే హైలైట్ బోన్లెస్. ఎలా ఉంటుందంటే ఫస్ట్ తినేప్పుడు బాగుంటుంది, తినే తినే కొంచెం స్పైసెస్ పెరుగుతూ ఉండిద్ది, కానీ తిన్నప్పుడు ఆపుద్ది కాదు, ఎంత పెట్టినా తినాలనిపించింది. చాలా బాగుంది. అయితే మా ప్లేట్ అయితే ఖాళీ చేస్తాం. బిర్యానీ అయితే సూపర్ ఉంది. ఎప్పుడు తిన్నా కొత్త కొత్త టేస్ట్ ఉంది, కానీ చాలా బాగుంది. కానీ వేసాక కర్రీ తక్కువ వచ్చింది కొంచెం, అక్కడ డిసప్పాయింట్ అయ్యాను. సో నెక్స్ట్ టైం ఎక్కువైతే బాగుంది ఇల్లు, నేనంటే ఫీల్ అవుతాను మళ్ళీ. సో దగ్గర ఇదైతే గుంటూరు అడిగితే ఎస్పెషల్గా మేము చాలా చోట్ల తిన్నాను. ఇదైతే ఫేమస్, నాకైతే అన్నిట్లో హైలైట్ ఇది. ఈ రెస్టారెంట్ ఇది నాకు ఎలా తెలుసు ఇక్కడ బిర్యానీ ఉందని. చిన్నప్పుడు పిజ్జా కావాలంటే బయట ఉంది సిటీ పిజ్జా అంటే పిజ్జా ఉంటాయి అనుకున్నాను. కానీ చర్చిలో మా ఫ్రెండ్ ఒక అబ్బాయి చెప్పాడు ఇక్కడ పిజ్జా బాగుంది రీజనబుల్ ప్రైస్ అని. ఒక తిందాని వచ్చినప్పుడు ఒక 6-7 మంత్స్ బ్యాక్ వచ్చాను. అప్పటి నుంచి ఇక్కడికి వచ్చే ప్రతి ఇటువైపు వెళ్ళినప్పుడు తినే ఖచ్చితంగా తినేస్తాను. డబ్బులు ఉంటే ఇక్కడికే, వేరే హోటల్స్ కూడా ఇక్కడ నుంచి ఒక ఫేవరెట్ వేరే ట్రై చేయడం కూడా మర్చి వదిలేసాను అసలు, అంత బాగుంది ఇది. సో అరడమే వస్తే మీకు సైజ్ పక్కనే ఉండిద్ది.
సో Guntur నాకు కన్ఫర్మ్ వచ్చి తినేసారు దాన్ని. మీకు నచ్చింది, మళ్ళీ మళ్ళీ మీరు వస్తారు. వీకెండ్స్ అయితే ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ రండి, చాలా చిల్ అవుతారు, చాలా బాగుంది. యానిమేషన్ చాలా బాగుంది. మీకు లాస్ట్లో మొత్తం వీడియో కూడా చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ ప్లేట్ చూపించు తినేసాము, ఖాళీ అయిపోయింది. మన బిల్లు వచ్చేటప్పుడు ఒక biryani అండ్ వాటర్ బాటిల్ ఒకటి వచ్చేసి 377 రూపీస్ అయింది. సో ఫోన్పే చేద్దాం. సో పేమెంట్ అయితే అయిపోయింది చూడండి, 300 రూపీస్ ఫోన్పే చేశాను. సో గైస్ మీకైతే వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఫుడ్ బ్లాగ్ చేయడానికి కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ రెస్టారెంట్ చెప్పండి, అది చేస్తాను. Thank you. Follow for more videos.